Welcome to Pura Local News. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా 313 గ్రామ పంచాయతీలకు మొదటి రోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 41 గ్రామ పంచాయతీలు అధికారులు గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఇక జిల్లాలోని వివిధ మండలాల్లో 313 గ్రామ పంచాయతీలకు గాను 41 గ్రామ పంచాయతీలో 36,156 కుటుంబాలు ఉండగా 16,127 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇక కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కరీంనగర్ నగరపాలక సంస్థతో పాటు 4 మున్సిపాలిటీలు ఉండగా వివిధ డివిజన్లు, వార్డులు దరఖాస్తును స్వీకరించారు. ఇక కరీంనగర్ నగరపాలక సంస్థ 9,319 మంది దరఖాస్తులు రాగా చొప్పదొండి మున్సిపాలిటీలో 402 దరఖాస్తులు వచ్చాయి. జమ్మికుంట మున్సిపాలిటీలో 1102, ఇక కొత్తపల్లి మున్సిపాలిటీలో 1298 దరఖాస్తులు వచ్చాయి. ఇక జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన గ్రామ సభల్లో మొదటి రోజు దరఖాస్తు చేసేందుకు పెద్ద సంఖ్యలోనూ హాజరయ్యారు. ఇక జిల్లా వ్యాప్తంగా 16,127 మంది దరఖాస్తులు సమర్పించారని అధికారులు వెల్లడించారు.
కార్యక్రమానికి సంబంధించి మనకు కరీంనగర్ జిల్లాలో రూరల్ ఏరియాకి తర్వాత అర్బన్ ఏరియాకి సపరేట్గా రూరల్ ఏరియాలో మనకు 313 గ్రామ పంచాయతీలో ప్రతి మండలానికి 2 టీములను నిర్దేశించి ఈ యొక్క ప్రతిరోజు పెద్ద గ్రామం అయినటువంటి ఒక గ్రామం, చిన్న గ్రామం అయినటువంటి 4 గ్రామాలలో ఏదైతే 2 గ్రామాలలో ఏదైతే ఉందో మన టీం అధికారులు తహసీల్దారు మరియు ఎండిఓ గారు వాళ్ళ యొక్క సహాయక సిబ్బందితో ఈ అప్లికేషన్ తీసుకుంటున్నారు. అప్లికేషన్లు అన్నీ కూడా సఫిషియెంట్గా పొజిషన్ చేయడం జరిగింది. ఈరోజు వీలైనన్ని ఎక్కువ మందితో మరి అప్లికేషన్స్ స్వీకరించిన తర్వాత ఒకవేళ ఎవరైనా తప్పిపోయినట్టయితే రేపటి నుండి కూడా సంబంధిత పంచాయతీ కార్యదర్శి గారు 5, 6 తారీఖు వరకు కూడా ఈ మండలంలో టోటల్ అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా పూర్తి స్థాయిగా దరఖాస్తు తీసుకునేందుకు అవకాశం కల్పించడం జరిగింది.
గ్రామ ప్రజలకు ఒక సువర్ణ అవకాశం యొక్క ప్రజాపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్న ఈ హామీలు 100 రోజుల్లోపే అని చెప్పిన మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గెలిచిన నెల రోజుల్లోపే ఈ 5 హామీలను ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇదివరకు ఇచ్చిన 2 హామీలకు చేసి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ని రోజుల నుంచి తెలంగాణలో నిరుద్యోగులు బాధపడ్డారు, నిర్బంధానికి గురయ్యారు. అందరూ కొన్ని సంవత్సరాల నుంచి లేని రేషన్ కార్డు నెక్స్ట్ మంత్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం కూడా ఇవాళ అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇన్ని
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.